హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను మీకు గోధుమ నూక తెలుసు కదా అందరికీ. ఇదిగోండి గోధుమ నూక, ఈ నూక తెలుసు కదా. ఈ నూక నేను ఉప్మా చేసి చూపిస్తున్నాను. ఇది కుక్కర్లో అన్నమాట. అంటే మామూలుగా అందరూ మామూలుగా చేసేసుకుంటారు, అలా కాకుండా నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. కిలో కిలో నూక. ఎందుకంటే బ్యాచిలర్స్ ఉన్నారనుకోండి, ఇప్పుడు వాళ్ళకి ఎప్పుడైనా టిఫిన్ కావాలనుకున్నప్పుడు అర్జెంటుగా, లేదా ఏ ఏదైనా టైం కుదరినప్పుడు ఏదో ఉప్మా చేసుకొని తినేలా అనుకున్నప్పుడు, అలాంటి టైంలో ఇలాంటి ఉప్మా ఉపయోగపడుతుంది. కుక్కర్ ఉంటే సరిపోతుంది. కిలో అండి ఇది, కిలో నూక. ఇది నూకని కొద్దిగా కొంచెం మనం ఇలా వేపుకోవాలి. కొంచెం వేపుకుంటే బాగుంటుంది. ఏ నూకైనా కానీ వేపుకొని చేసుకోవాలి లైట్గా, ఓకేనా. కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను. కిలో నూక ఇదిగోండి, ఈ గిన్నెతో గిన్నె నిండా వచ్చింది, ఓకేనా. అయితే దానికి చూసారా, పెద్ద ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, ఓకేనా. ఇవి వేసుకొని చక్కగా అల్లం ముక్కలు వేసుకోండి, వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇదిగోండి పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు. ఇందులో కొద్దిగా ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి, మీ ఇష్టం, ఓకేనా. చక్కగా నూక ఎలా వేపుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. కుక్కర్లో చేసిన ఉప్మాకి బయట చేసిన ఉప్మాకి చాలా తేడా ఉంటుంది. మీరు అర కేజీ నూకైనా మీరు ఏదైతే లోటాతో లోటా తీసుకున్నారనుకోండి, రెండు లోటాలు నీళ్ళు పోసుకోవాలి. కానీ ఒక్క విజిలే, రెండు మూడు విజిల్ రాకూడదు. మంచి కుక్కర్ అనుకోండి, ఒకే ఒక్క విజిల్కి ఈ ఉప్మా అనేది అయిపోతుంది. అంత సింపుల్గా వండుకోవచ్చు. అస్తమాను బయట కొనుక్కొని తినలేం కదండి, అప్పుడప్పుడు కూడా ఇలా చేసుకోండి. ఎక్కువగా పిల్లలు బయట రూమ్స్ తీసుకొని ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట ఇలా చేసుకోవటం. ఈ కిలో నూక దగ్గర దగ్గర పన్నెండు మంది తినచ్చు. బ్యాచిలర్స్ అనుకోండి, కొంచెం ఆకలి ఎక్కువ వేస్తూ ఉంటుంది, వర్క్ చేస్తారు కదా వాళ్ళు, అలాంటి వాళ్ళు బయటికి వెళ్ళి పని చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు అయితే ఏడు ఎనిమిది మంది తినేస్తారు ఉప్మాన. ఇంతే వేపాం కదా. ఇప్పుడు మనం నూక దాంట్లో పంపేసుకొని పోపు పెట్టుకోవచ్చు. ఆయిల్ పెట్టుకొని మనం చక్కగా స్టవ్ మీద ఒక టీ గ్లాసున్నర వేసుకోండి, ఓకేనా. ఒక టీ గ్లాసున్నర వేసుకుంటే సరిపోతుంది, ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవద్దు. టీ గ్లాసున్నర మీరు ఉజ్జయింపుగా వేసుకోండి, ఊరికే ఎక్కువ ఆయిల్ పడదు, ఎక్కువ మంచిది కాదు కాబట్టి. అల్లం వేపుకోవాలి ఫస్ట్, అల్లం వేపుకుంటే బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది అల్లం వేగడం వల్ల. తర్వాత కొంచెం పల్లీలు వేసుకొని చూపిస్తాను మీకు కుక్కర్లో ఉప్మా ఎలా వస్తుంది అనేది. పోపులన్నీ వేగిన తర్వాత ఎసరు ఎంత పోయాలో చూపిస్తాను, ఓకేనా? పోపులు వేపేసి తర్వాత చూపిస్తాను మీకు. పోపులన్నీ చక్కగా వేగిపోయాయి. ఇందులో ఇప్పుడు చూసారా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చక్కగా వేపుకొని కలర్ చూసారా పప్పులు, ఆ కలర్ వచ్చే వరకు అయితే బాగుంటుంది. అయితే మనం ఏ గిన్నెతో తీసుకున్నామో కిలో నూక, ఆ గిన్నెతో రెండు గిన్నెలు నీళ్ళు పోసుకోవాలి అంతే. కరెక్ట్గా ఒకే ఒక విజిల్. మంచి కుక్కర్ అనుకోండి, ప్రెస్టేజ్ అనుకోండి, అలాగే బటర్ఫ్లై కుక్కర్ ఉంటాయి కదా, మంచి కంపెనీస్ ఉంటాయి కదా, ఆ కుక్కర్ అయితే ఒకే ఒక విజిల్ అండి. నేను చూపిస్తాను కదా మీకు ఒక్క విజిల్. అలాగే నేను ఈరోజు రెండు కిలోలు నూక ఉప్మా చేయాలి. రెండు కిలోలు అయితే కిలో చేస్తున్నాను ఆల్రెడీ. ఇది మళ్ళీ బాక్స్లో, ఒక హాట్ బాక్స్లో పంపేసి మళ్ళీ ఇంకో కిలో చేస్తాను అనమాట. అంటే ఇదే కుక్కర్ మనకి కిలో ఉడికేదే ఉంది మన దగ్గర. అలా రెండు కిలోలు అనమాట. మామూలుగా అయితే పెద్దది ఏదైనా మూగుడు పెట్టేసుకుని బాండి ఏదైనా పెట్టుకొని దాకలో కానీ చేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కుక్కర్లో వండిన ఉప్మా చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకుందాం ఇప్పుడే. ఈ ఉప్మాలో ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా ఎప్పుడైనా ఎసరు మరిగేటప్పుడైనా వేసుకోవచ్చు, ఎప్పుడు వేసుకున్నా ప్రాబ్లం లేదు, ఎప్పుడైనా వేసుకోవచ్చు ఇంగువ. అంతే. చూసారు కదా, ఉల్లిపాయ హాఫ్ వేగితే సరిపోతుంది, మరి వేగక్కర్లేదు కుక్కర్లో అయితే, ఓకేనండి. ఇదిగో ఇప్పుడు మనం గిన్నె కదా, గిన్నెతో నూక వేసేసుకున్నాము. ఇప్పుడు మనం రెండు గిన్నెలు ఎసరు పోసుకుందాం. నూక అంత ఇందులో ఉందో ఊడ్చేసుకొని రెండు గిన్నెలు ఎసరు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసేసుకుందాం. అయితే మీకు ఒక విషయం చెప్తాను, ఒకటికి ఒకటిన్నర, కొంతమంది పొడి పొడిలాడుతూ రావాలనుకునే వాళ్ళు ఒకటికి ఒకటిన్నర వేసుకోండి. కొంచెం జారుగా రావాలి, ముద్దగా తినేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒకటికి రెండు వేసేసుకోండి. సేమ్ మన రైస్ లాగే.
కానీ ఒకటికి ఒకటిన్నర వేసుకుంటేనే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒకటికి రెండు వేస్తే కొంచెం ముద్దలా వస్తుంది. ఒక్కొక్కరికి అలా ఇష్టం, ఒక్కొక్కరికి ఇలా ఇష్టం కాబట్టి నేను ఒకటికి ఒకటిన్నర వేసి చేస్తాను అనమాట. నేను ఒకటికి రెండే వేస్తాను, ఇది బయట వాళ్ళకి కదా అందుకనేసి పొడి పొడిలాడుతూ రావాలని. ఓకేనా? ఇప్పుడు అన్నీ చక్కగా కలిపేసుకున్నాం. ఒకసారి ఉప్పు చూసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క విజిల్ రానిద్దారు. ఇంగువ కూడా వేసాం కదా, ఒకసారి నేను ఉప్పు చూసి మూత పెట్టేస్తాను. ఒకే విజిల్. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఓకేనా? అది దగ్గర దగ్గర ఆవిరి వెళ్ళిపోవటానికి మనకి దగ్గర దగ్గర ఒక పది నిమిషాలు ఎనిమిది నిమిషాలు పడుతుంది. ఎందుకంటే ఆవిరి పోయింది. ఇప్పుడు మనం చూసారా, ఒకే ఒక విజిల్కి ఉప్మా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. చూడండి చక్కగా ఎలా ఉడిపోయింది చూసారా. ఇది మనం కుక్కర్ కుక్కర్లో ఉన్నది హాట్ బాక్స్లో పంపేసుకొని మళ్ళీ ఇంకొక కుక్కర్ పెట్టాలి. ఓకేనా? చూడండి, కుక్కర్లో వండుకోండి ఉప్మా చాలా టేస్ట్గా వస్తుంది. బయట వండిన ఉప్మాకి మనం దాకలో వండిన ఉప్మాకిని ఇలాగ మనం కుక్కర్లో వండిన ఉప్మాకి చాలా డిఫరెంట్ ఉంటుందండి రుచిలోని. చూడండి ఒకసారి. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ కనుక నచ్చితే సపోర్ట్ చేస్తూ ఉండండి. కుక్కర్లో మాత్రం వరినొక కూడా సేమ్, వరినొక ఎలా ఇది ఎలా వండుతున్నామో వరినొక కూడా సేమ్ అలాగే వండుకోండి. ఒకటికి ఒకటిన్నర వేసుకున్నా పర్వాలేదు, పొడి పొడిలాడుతూ రావాలంటే ఇంకా కొంచెం స్మూత్గా రావాలంటే ఒకటికి రెండు మాత్రం ఎసరు పోసుకోండి. ఓకేనా? తప్పకుండా ఒకసారి మీరు కూడా కుక్కర్లో ట్రై చేయండి.